హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన video లో మొన్న మునక్కాయ కర్రీ video చేసినప్పుడు మేడం అందులో ఎగ్స్ వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది అని చెప్పారనమాట కొంతమంది. అందుకని చెప్పేసి ఈరోజు మునక్కాయ ఎగ్ గ్రేవీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఈ రెసిపీ చాలాసార్లు ట్రై చేశాను, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. కానీ అడిగిన వాళ్ళ కోసమని నేను video అయితే తీసి పోస్ట్ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ video ను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఈ కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. మనం ముందుగానే ఎగ్స్ని ఉడకపెట్టుకొని దాన్ని తొక్క తీసి పెట్టుకోవాలన్నమాట. నేను video లో చూస్తున్నాను చూడండి, ఈ విధంగా నైఫ్ తోటి ఘాట్లు కూడా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నారంటే మనకి లోపల వరకు వేగుతాయి మంచిగా. అలాగే మనం వేసే ఉప్పు కారాలన్నీ ఎగ్స్కి నీట్గా పడతాయి అన్నమాట. ఇలా ఈ ఆయిల్లో మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ఎగ్స్ ఫ్రై అయ్యాయని ఎలా తెలుస్తుందంటే మంచిగా ఒక లేయర్ అనేది ఫామ్ అవుతుంది ఎగ్ పైన. అలా మంచి లేయర్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అంటే మొత్తం ఎక్కువ వేసేయకూడదు, కొంచెం ఆ ఎగ్స్కి సరిపడా కొంచెం చిటికెడు ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకున్నారంటే ఆ ఉప్పు కారం అంతా పడతాయన్నమాట. మనం ముందే ఎగ్స్ వేసిన వెంటనే ఇవన్నీ వేసేసామంటే ఈ పసుపు వల్ల మనకి కారం ఇవన్నీ త్వరగా మాడిపోయి బ్లాక్ కలర్గా వచ్చేస్తుంది ఆయిల్ మొత్తం. అందుకని ఈ విధంగా మధ్యలో వేసుకోవాలన్నమాట. ఇలా అది వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ అనేది ఇదే ఆయిల్లో చేస్తాము. మీకు ఆయిల్ కొంచెం తక్కువ ఉంటే కొంచెం వేసుకోండి. నేను ఇక్కడ సరిపోయిందనమాట, అందుకే వేయలేదు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఇంచుల చెక్క, అలాగే ఒక 2-3 లవంగాలు కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకోండి ఇందులోకి. ఇలా ఆవాలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్ర కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని నేను video లో చూపిస్తున్న విధంగా ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా తుంచుకొని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక 2 రెమ్మలు పచ్చి కరివేపాకు వేసుకొని దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా వీటిని కూడా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా మంచిగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు బ్రౌన్ షేడ్ వస్తే మనకి ఆనియన్స్ అనేవి చక్కగా మగ్గిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసిందైనా పర్లేదు, బయట నుంచి తెచ్చిందైనా పర్లేదు, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని దీన్ని కూడా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటాలు అలాగే మునక్కాయ ముక్కలు కూడా వేసుకొని ఇందులోకి ఇప్పుడే మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఆ video క్లిప్ అనేది మిస్ అయింది. ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని టమాటాలు అన్నీ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. 6 మినిట్స్ తర్వాత టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. అలాగే మునక్కాయలు కూడా సగం వరకు మగ్గిపోతాయి అన్నమాట, లేత మునక్కాయలు అయితే. ఇలా మొత్తం మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసాను. మీ టేస్ట్కి తగినట్టు, మీ కారాన్ని మంట తగినట్టు చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా కలిపేసుకొని ఇందులోకి మనకు ముక్కలు మొత్తం ఉడికేంత వరకు ఎన్ని నీళ్ళు అయితే పడతాయో అన్ని నీళ్ళు అయితే వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ తోటి ఫుల్ గ్లాస్ వాటర్ అయితే వేసాను. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఫ్రై చేసుకున్నవి, అవి కూడా వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఈ గుడ్డు అనేది మనకి పులుసులో ఉడికితే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని 5 to 6 minutes medium flame మీద ఉడికించుకుంటే ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోతాయి, నీళ్ళు మొత్తం ఇనికిపోతాయి అన్నమాట. ఇలా నీళ్ళు మొత్తం ఇనికిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి మూత తీసి కలిపేసుకొని లాస్ట్లో మనం ధనియాల పొడి అలాగే గరం మసాలా కూడా వేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ధనియాల పొడి 1 టీ స్పూను, అలాగే గరం మసాలా అనేది ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసేసుకోవద్దు. ఇలా ఇవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రేవీలో కలిసిపోయి అవి కూడా ఒక 2 నిమిషాలు గ్రేవీలో మగ్గేంత వరకు మగ్గించుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, మన మునక్కాయ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కాంబినేషన్గా చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అంతేనండి ఈ video. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.